దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియులరా, మరొక పర్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాం. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. నీ దయను బట్టి, నీ కృపను బట్టి ప్రభువా, దేవా, ఈ సమయంలో నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకుని కొద్ది మాటలు దయచేయమని ప్రభా, విని వారికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను చేయండి ప్రభా. ఎంతమంది అయితే ఆసక్తితో వినుచు ఉన్నారు దేవా, వారిని ప్రత్యేకంగా కనికరించండి. ఇంకా అనేకులు విని మేలు పొందుకోవటానికి సహాయం చేయండి. ఈ కొద్ది ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. హానోకు ప్రియులరా ఎంతో మంచి భక్తుడు, దేవునితో నడిచాడంటండి. మాటల దేవునితో నడవటం అంటే ప్రియులరా చూడండి, ఆది కాండము ఐదో అధ్యాయము ఇరవై రెండు వచనం. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములనియు మూడు వందల అరవై ఐదేండ్లు. చూసారా, హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకుని పోయిన గనుక అతడు లేకపోయెను.
చూసారా ప్రియులరా, ఎన్ని వందలు? మూడు వందల అరవై ఐదు ఏండ్లు దేవునితో నడవటం అంటే మాటల, విశ్వాసముతో నడవటం, దేవునితో అనుదినము దేవుని యొక్క అడుగు జాడలలో దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ కూడా అతడు నడవల, ప్రార్థనతో నడిచినాడండి. అన్ని వందల సంవత్సరాలు బిడ్డలను బిడ్డలను నడిపించుకున్నాడు, కుటుంబాలను నడిపించుకున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మరి కుమార్తెలను కన్నాడు, కుమారులను కన్నాడు. తర్వాత వారిని కూడా దేవునిలోకి నడిపించుకున్నాడు. సహోదరుడా సహోదరి, నీవు నీ జీవితంలో హానోకు వలె దేవునితో నడిచే విధానం ఉన్నదా? దేవునితో నడిచే విధానము ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మరొక రెఫరెన్స్ మనం చదువుకుందాం హానోకు గురించి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనం. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. ఈ హానోకు దేనికి సాదృశ్యంగా ఉన్నాడు? సంఘమునకు సాదృశ్యముగా ఉన్నాడు. మనము కూడా కొనిపోబడతాం. మనము కూడా ఏమవుతాము? కొనిపోబడతాం. ప్రియులరా గమనించండి, మనము కూడా కొనుపోబడతామని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. రెప్పపాటులో మహిమ దేహాలతో మనము ఏం చేయబడతాము? ఎత్తబడతాము. కనుక అప్పటి వరకు మనము ఎలా ఉండాలి? విశ్వాసముతో, నిరీక్షణతో మనము ఏం చేయాలి? ఎదురు చూస్తూ ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. భక్తి తగ్గిపోకూడదు.
లోకం వైపు చూడకూడదు, మనుషుల వైపు చూడకూడదు, రాజకీయ రాజకీయాల వైపు చూడకూడదు, డబ్బు వైపు చూడకూడదు, పేరు ప్రఖ్యాతుల వైపు చూడకూడదు. హానోకులాగా మనము ఏం చేయాలి? దేవుని వైపు చూస్తా ముందుకు సాగాలి. చూడండి, యూదా పత్రిక యూదా పత్రిక పద్నాలుగవ వచనాన్ని చూద్దాం. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గురించి ప్రవచించి ఇట్ల నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరినూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలను గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చును. చూసారా, హానోకు కూడా ప్రవచించినాడు ప్రభు వస్తారని. చూడండి, భక్తిహీనులకు వారి క్రియలను బట్టి తీర్పు ఉందని ఇక్కడ హానోకు మనకు తెలియచేయచు ఉన్నాడు. ప్రార్థనా పరుడండి హానోకు, ప్రవచించాడండి. సహోదరుడా, దేవునితో నీవు అనుదినము నీవు నడుస్తూ ఉంటే నీ యొక్క పద్ధతి బలంగా దీవెనకరంగా ఉంటుంది. అనుదినము నీవు దేవునితో సహవాసం చేస్తూ, పాటలు పాడుచు, ప్రార్థన చేస్తూ, కష్టాల్లో ఓర్చుకుంటూ నీవు జీవిస్తూ ఉంటే దేవుని వైపు చూచినట్లయితే మంచి ఫలితాలు నీవు చూస్తావు. హానోకు అలా అలా వాళ్ళిద్దరూ, దేవుడు హానోకు గొప్ప స్నేహితులైపోయినారు. ఒకరి నుంచి ఒకరు ఉండలేకపోయినటువంటి విధానం మనకి కనబడుచున్నది. కనుక విశ్వాసముతో తన కుటుంబాన్ని నడిపించుకున్నాడు. తాను కూడా దేవునితో నడిచినట్లుగా మనము చూస్తున్నాం. దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, మనుషులు కాదు. దేవుడే హానోకు గురించి సాక్ష్యము ఇస్తున్నాడు. ఎంత గొప్ప మట్టు, అందరికి ఉంటుంది ఆ భాగ్యము. మనుషులు ఇచ్చే సాక్ష్యం వేరు, చెప్పండి, దేవుడిచ్చే సాక్ష్యము వేరండి. మనుషులు మెప్పు కోసం ఆహా ఓహో అని అంటారు. ఏమండి, మనుషుల మెప్పు కాదు ఇక్కడ, దేవుని మెప్పు పొందినవారు గొప్పవారు. ఇక్కడ దేవుని మెప్పు కలిగి జీవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని మెప్పు చూడండి ప్రియులరా, మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతనికి మరణం లేదండి. ఎంత ధన్యత ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా. అట్లాగే మనకు కూడా మరణం ఉండదు. దేవుడి సమయంలో వచ్చినట్లయితే మహిమ దేహాలతో ఏమవుతాం? మార్చబడి ఎలాగ నిలిపోతాం. ఒకవేళ మరణిస్తే వారు కూడా మహిమ దేహాలతో లేపబడతారు. కనుక శాశ్వతమైన మరణం ఉండదు. శాశ్వతమైన మరణము అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అగ్ని ఆరదు, పురుగు చావదు. అది మరీ భయంకరమైంది. అట్లాంటి ఆ నరకం మనకు రాకూడదనే యేసు ప్రభు వారు నరుడిగా ఈ లోకానికి వచ్చి మన కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు. ఏ పాపి నశించిపోవటము దేవునికి ఇష్టం లేదు. అసలు మెయిన్ కారణం ఆయనకి ఇష్టం లేదు.
దేవునికే ఇష్టం లేకపోతే మనం ఎదుటివారి మరణాన్ని, ఎదుటివారి కీడిని మనం ఎలా కోరుకుంటాం? అది తప్పు కదా. ఎదుటివారికి నష్టం రావాలని, ఎదుటివారు ఫెయిల్ అవ్వాలని, ఎదుటివారికి ఆపద రావాలని మనం కోరుకోకూడదు. దేవుడే కోరుకోవట్లా. ఏ పాపి నశించిపోవటము దేవునికి ఇష్టము లేదు. అలాంటి మనసుతో కూడా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. అతడు కొనుపోబడక మునుపు, ప్రియులరా, అతడు కొనుపోబడక మునుపు ఎలా ఉన్నాడంట? దేవునికి ఇష్టుడై, దేవునికి ఇష్టుడిగా ఉండాలి. దేవునికి మనము ఇష్టలుగా ఉంటున్నామా? దేవుని స్వరూపములో, దేవుని పోలికలో మనము జీవించగలుగుతున్నామా? వాక్యానుసారంగా నడవగలుగుతున్నామా? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుని అంటాడు, దావీదు నా హృదయానుసారుడైన మనుషుడు. ఇక్కడ హానోకు దేవునికి ఇష్టుడు అయ్యాడంటే అంత భక్తి చేసి ఉంటాడు ప్రియులరా. అందరూ దేవునికి ఇష్టలుగా ఉంటారా? ఎంత భక్తి చేసి ఉంటాడు హానోకు. ప్రతి మాట దేవుడు చెప్పిన మాట, ప్రతి మాట దేవుడు చెప్పిన మాట చక్కగా నెరవేర్చి మంచి భక్తి చేసి ఉంటాడు. అందుకే కొనుపోబడక మునుపు మానవులమైన మన జీవితాల్లో కూడా భూమి మీద ఉండగానే మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి, మంచి పేరు. అపుస్తల కార్యంలో స్టెఫను ఉన్నాడు, మంచి పేరు. అట్లాగే మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి మనము. దేవునికి ఇష్టలుగా ఉండాలి.
దేవునికి ఇష్టుడై ఉండిననియు సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన వారికి, ఎవరికి ఇష్టులైన వారికి? దేవునికి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక. పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని చిత్తానుసారంగా నీవు బ్రతికినట్లయితే, దేవునికి ఇష్టానుసారంగా నీవు జీవించినట్లయితే నీకు సమాధానము కలుగుద్ది. నీవు కూడా కొనుపోబడతావు, పరలోక రాజ్యం సంపాదించుకుంటావు, వాగ్దానాన్ని సంపాదించుకుంటావు, ఆశీర్వాదాన్ని సంపాదించుకుంటావు, మేలును సంపాదించుకుంటావు, స్వస్థతను సంపాదించుకుంటావు. నీ క్రియలు ఆయనకి ఇష్టమైనవిగా ఉన్నాయా? నీ మాటలు ఆయనకి ఇష్టమైనవిగా ఉన్నాయా? నీ పద్ధతులు ఆయనకి ఇష్టమైనవిగా ఉన్నాయా? ఆ నీ ప్రవర్తన ఆయనకి ఇష్టమైనదిగా ఉన్నదా? ఆయనకిష్టమైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆయనకిష్టమైన వారికి. అట్లాగే ఆయనకిష్టుడిగా జీవించాడు గనక ఆయన కొనిపోబడ్డాడు. ఆయనకిష్టం లేని వారు విడవబడతారు. ప్రియులరా, ఆయనకిష్టం లేని వారు ఏమవుతారు? విడవబడతారు, విడవబడతారు, విడవబడతారు. సౌలు దేవునికి ఇష్టముగా లేడు. పాత నిబంధనలో రాజు అయిన సౌలు, అందుకే విడవబడ్డాడు ఫిలిష్తీయులకి. ఏమండి, అప్పగించబడ్డాడు. దేవుని మాట పెడచెవిని పెట్టాడు సౌలు. దేవుని మాట వినలేదు సరిగ్గా. ఓ సహోదరుడా, ఓ సహోదరి, వాక్యం వినుచున్నటువంటి ఓ సహోదరుడా, ఓ సహోదరి, నీవు దేవుని మాటకు లోబడుచు ఉన్నావా? దేవుని చిత్తానుసారముగా నడవటానికి, ఆయనకిష్టమైన భక్తి చేయటానికి నీవు నీ హృదయంలో దేవునికి చోటిచ్చినట్లయితే, నీ ఇష్టానుసారంగా నీవు నడుచుకుంటూ, దేవుడు నాకేం మేలు చేస్తున్నాడు, నా ప్రార్థన ఆలకించట్లేదు, నాకు ఏ సహాయం దొరకట్లేదు అని నీవు అవిశ్వాసంతో ఉండి దేవునికి ఇష్టంగా లేకుండా, గుడికి వెళ్ళకుండా, బుధవారము శనివారము ప్రార్థనకి వెళ్ళకుండా, పండగలకు కూడా నువ్వు సరిగ్గా దేవుని సన్నిధికి రాకుండా, నీ ఇష్టానుసారంగా పని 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 అని నీవు దేవుని వాక్యానికి చోటు ఇవ్వకుండా, దేవుని పరిచర్యకు సహకరించకుండా ఎలా దేవుడు మేలు చేస్తాడయ్యా? తమ్ముడా, ఓ సహోదరి, ఓ సహోదరుడా, హానోకు తనకు నచ్చిన పని చేసుకోలేదు, కానీ దేవునికి నచ్చిన పని, దేవునికి నచ్చిన విధముగా భక్తి చేసినట్లుగా మనము చూస్తున్నాం. దేవునికి నచ్చినట్లుగా జీవించాడు. అందుకే అతడు దేవునికి ఇష్టడిగా ఉన్నాడు. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో అలాంటి వారికి పరలోక రాజ్యం, అలాంటి వారిదే పరదైసు, అలాంటి వారిదే దేవుని రాజ్యము, నూతన యెరూషలేము, నూతన యెరూషలేము పట్టణము. అలాంటి వారికి క్రీస్తుని ద్వేషిస్తూ, క్రీస్తు సువార్తను ఆ ద్వేషిస్తూ, క్రీస్తు బిడ్డలను హింసిస్తూ, క్రీస్తు వాక్యానికి వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నట్లయితే చాలా నీవు లెక్క అప్పగించవలసి వస్తుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు, ఉన్నవాడు, ఆయన పేరేంటి? ఉన్నవాడు. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు అంతే. నేను ఉన్నానని చెప్పు మోషే, నేను ఉన్నవాడుని అని చెప్పు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామం పేరట కూడి ఉంటారో వారి మధ్యలో ఆయన ఉంటాడు. చూడండి, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. చూసారా, ఫలాలు ఆత్మఫలాలు దయచేస్తాడండి. ఫలము దయచే దయచేస్తాడని నమ్మవలెను కదా. చాలామంది జీవితాల్లో ప్రియులరా, ఎంతోమంది దేవుణ్ణి అంగీకరించి ఎంతోమంది ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తున్నాం. నేటి దినాలలో మంచి ప్రవర్తన, దేవుణ్ణి నమ్మిన తర్వాత ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు, ఎన్నో మేలులు వారు అనుభవిస్తున్నారు. హానోకు కూడా ప్రియులరా దేవునికి ఇష్టంగా జీవించాడు. పరలోకానికి దేవుని రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. కనుక దేవునితో నడుస్తావా? అనుదినము నడుస్తావా? దేవునితో ప్రతిదినము దేవుని ఆత్మచేత నడిపించబడితే సహోదరుడా సహోదరి, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుద్ది. తప్పనిసరిగా మేలు అనుభవిస్తావు. చూడండి, విశ్వాస వీరులలో విశ్వాస వీరులలో హానోకు మరణము చూడకుండా కొనిపోబడినాడు. ఏలియా కూడా మరణము చూడకుండా కొనుపోబడినాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వారు సంఘానికి సాదృశ్యముగా ఉన్నారు. ఏలియా, హానోకు వారు కొనుపోబడ్డారంటే, ఓ విశ్వాసి, రక్షించబడిన సహోదరుడా సహోదరి, నీవు కూడా రెప్పపాటులో కొనుపోబడతావు. దేవునికి ఇష్టంగా ఉంటే, దేవునికి ఇష్టంగా ఉంటే, దేవునికి ఇష్టంగా నీవు నీ ప్రవర్తన ఉందా? మాటలోను, చూపులోను, నడకలోను, ప్రవర్తనలోను, విశ్వాసములోను పౌలు గారు అంటాడు, నేను ఎంతో జాగ్రత్తగా ఉన్నాను, ఎంతో మాదిరిగా ఉన్నాను. మన మాటలు ఎలా ఉంటున్నాయి, మన నడక ఎలా ఉంటుంది, మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ఒక్కసారి మన హృదయాన్ని పరిశీలన చేసుకుందాం. ఒక్కసారి మన జీవితాన్ని మనము సరి చేసుకుందాం. హానోకులాగా సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కన్నులు మూసుకోండి. ప్రభువా, నేను హానోకులాగా ఉంటానయ్యా. అయ్యా సరి చేసుకో సహోదరుడా, సహోదరి, తీర్మానం చేసుకో. ఈరోజైనా ఈ వాక్యం వినుచూ ఉండగా తీర్మానం చేసుకో. ప్రభువా, నేను హానోకులాగా నీకు ఇష్టంగా బ్రతుకుతానయ్యా, నీకు ఇష్టంగా బ్రతుకుతానయ్యా, నీకు ఇష్టంగా బ్రతుకుతానయ్యా, నా నన్ను క్షమించని ప్రార్థన చేసుకుంటే ప్రభు తప్పనిసరిగా సహాయము చేస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఓ గొప్ప దేవుడా అని మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, హానోకులాగా మేము నమ్మకంగా ప్రభువా నాయనా మరి నీకిష్టులుగా ప్రతిరోజు అబ్బా ఎన్నో సంవత్సరాలు నాయనా విశ్వాసముతో హానోకు నడిచినట్లుగా మేము ఇప్పటి వరకు నీ లేఖనాలను మేము ధ్యానం చేసుకున్నాం ప్రభువా. క్రీస్తు ప్రభువా, బలహీనుని ఒట్టివాడిని అయా, ఈ వాక్యాన్ని ప్రభువా నాయన ఎంతమంది అయితే వినుచు ఉన్నారో వారి జీవితాల్లో ఆత్మకార్యం జరిగించండి. చెప్పబోచున్నటువంటి నా జీవితంలో కూడా గొప్ప ఆత్మకార్యం జరిగించండి దేవా. మీకు ఇష్టలైన బిడ్డలుగా భక్తులు నడిచినటువంటి త్రోవలో మేము కూడా నడవగలిగినట్లుగా సహాయం చేయండి. విశ్వాసంతో సాగిపోయే భాగ్యం దయచేయమని, వాక్యానికి మీరుగా ముద్ర వేసి ఫలింపచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం, అందల ఆనందం కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలం తోడయుండునుగాక. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నమ్మకంగా ఉండండి, దేవునికి ఇష్టలుగా ఉండండి. ప్రభు మీకు సహాయము చేస్తాడు.